ఇటీవల కాలంలో జనానికి తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెరిగింది. కరోనా మహమ్మారి తర్వాత జనం వ్యాయామాల వైపు మొగ్గు చూపిస్తున్నారు. ఇమ్యూనిటీ పెంచుకునేందుకు రకరకాల కొత్త అలవాట్లను తమ టు do list లో చేర్చుకుంటున్నారు. అవన్నీ పక్కన పెడితే వాకింగ్, సైక్లింగ్ పట్ల కూడా జనం ఆసక్తి చూపుతున్నారు. ఆరోగ్యానికి వ్యాయామం అత్యంత ప్రధానం. వాటిలో సైక్లింగ్ ఎంతో మేలు చేస్తుందని నిపుణులు చెబుతున్నారు. ఆరోగ్యంపై అవగాహన పెరిగాక సైకిల్ తొక్కడం ప్రపంచవ్యాప్తంగా పెరుగుతుంది. నిజానికి నేటి సూపర్ ఫాస్ట్ కాలంలో బైక్లు ఎక్కువై సైకిల్ వైపు ఎవరూ మొగ్గు చూపడం లేదు. మనం ఇప్పుడు చూసే బైక్ కార్లు చేజింగ్ మాదిరిగానే అప్పటి సినిమాల్లోనూ సైకిల్ చేజింగ్ దృశ్యాలు ఉండేవి. ఇప్పటి తరానికి ఆ అనుభూతి లేకపోవచ్చు, కానీ సైకిల్ ఓ మధురమైన జ్ఞాపకం. చిన్నప్పుడు సైకిల్ నేర్చుకోవడానికి పడిన తంటాలు మామూలుగా ఉండేవి కావు. వాటి వల్ల కలిగే గాయాలు తీయని జ్ఞాపకాలుగా మిగిలిపోతుంటాయి. దాదాపు 20 ఏళ్ల క్రితం వరకు యువతరానికి సైకిల్ తొక్కడం అంటే అదో మోజు. సొంత సైకిల్ ఉందంటే అదో హోదా. సైకిల్, స్కూల్, కాలేజీలకు సొంత సైకిల్పై వెళ్లడం అదో గొప్ప ఫీలింగ్ కలిగించేది. సైకిల్ బెల్ గనగనమంటూ మోగిస్తూ వలయాకారంలో తిప్పుతూ రకరకాల ఫీట్లు చేయడం, కిర్రుమని బ్రేక్లు వేయడం ఒకప్పుడు అదో సరదా. వీధి దీపాలు లేని కాలంలో సైకిల్కు డైనమో అమర్చి సైకిల్కు హెడ్ లైట్ పెట్టడం గొప్పగా ఉండేది. ఆ రోజుల్లో ఎక్కడ చూసినా సైకిల్లే కనిపించేవి. సూర్యోదయానికి ముందే ఇంటి ముందు ట్రింగ్ ట్రింగ్ మని సైకిల్ బెల్ మోగిందంటే పేపర్ బాయ్ అని అర్థం. మరి కాసేపటికి అదే శబ్దం వస్తే పాలు పోసే వ్యక్తి అనో, కాస్త పొద్దెక్కిన తర్వాత వినిపిస్తే పోస్ట్ మ్యాన్ వచ్చాడనో బెల్ శబ్దాన్ని బట్టి పోల్చుకునేవారు. అంతగా సైకిల్ జనజీవనంలో మమేకమైపోయింది. ఆ తర్వాత కాలంలో సైకిల్ కేవలం పిల్లలకు మాత్రమే పరిమితం చేశారు. కానీ ప్రస్తుతం ఆ పరిస్థితి మారింది. పిల్లలు, యువతతో పాటు పెద్దవారు కూడా సైకిల్ నడిపిస్తూ కనిపిస్తున్నారు. ఐక్యరాజ్య సమితి ప్రతి సంవత్సరం జూన్ 3వ తేదీన సైకిల్ దినోత్సవంగా జరుపుకుంటుంది. ప్రపంచ సైకిల్ దినోత్సవాన్ని జరుపుకోవాలనే ఆలోచనను మొదట యునైటెడ్ స్టేట్స్ కు చెందిన పోలిష్ అమెరికన్ సామాజిక శాస్త్రవేత్త ప్రొఫెసర్ లెస్చెక్ సిల్విస్కీ ప్రతిపాదించారు. దీనికి తుర్క్మెనిస్తాన్ సహా 56 ఇతర దేశాల నుంచి మద్దతు లభించింది. దీంతో ఏప్రిల్ 2018లో ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ ప్రతి సంవత్సరం జూన్ 3న ప్రపంచ సైకిల్ దినోత్సవాన్ని జరుపుకోవాలని అధికారికంగా ప్రకటించింది. సైకిల్ తొక్కడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి అవగాహన కల్పించడానికి ఆ రోజును జరుపుకుంటున్నారు. శరీరాన్ని ఫిట్ గా ఉంచడంలో సైక్లింగ్ ప్రముఖ పాత్ర పోషిస్తుంది. ఊబకాయం తగ్గించుకోవడానికి, బరువు తగ్గడానికి సైక్లింగ్ బెస్ట్ రెమెడీగా జనం చూస్తున్నారు. శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వును తేలికగా కరిగించుకునేందుకు 200 సంవత్సరాల క్రితం కనిపెట్టబడిన సైకిల్ చక్కగా సహాయపడుతుంది. ప్రతిరోజు 30 నిమిషాలు సైకిల్ తొక్కడం అలవాటుగా ఉంటే అనేక ఆరోగ్య ప్రయోజనాలు గ్యారంటీగా చేకూరుతాయని వైద్య నిపుణులు చెబుతున్నారు.
కేవలం అరగంట సేపు తొక్కడం వల్ల శరీరంలో 250 క్యాలరీలు గాలిలో కలిసిపోతాయి. పైగా సైకిల్ తొక్కడం వల్ల శరీరంలోని కండరాలు సామర్థ్యం బాగా పెరుగుతుంది. ఎముకలు మరింత బలంగా మారుతాయి. గుండె, శ్వాస సంబంధిత వ్యాధులను దూరం చేస్తుంది. కీళ్ళ సంబంధిత సమస్యలు తగ్గుతాయి. సైకిల్ తొక్కుతున్న క్రమంలో కొత్త ప్రాంతాలను వీక్షించడంతో మానసిక ఒత్తిడి, డిప్రెషన్ వంటి సమస్యలు దూరం అవుతాయి. ఈ వ్యాయామం వల్ల రక్త ప్రవాహం నియంత్రించబడుతుంది. బ్రెస్ట్ క్యాన్సర్ బారిన పడిన వారు దాని నివారణకు సైకిల్ రైడింగ్ ఎంచుకోవాలని అమెరికా క్యాన్సర్ సొసైటీ సూచించింది. అంతేకాదు, గుండె జబ్బులు, మధుమేహం, కొన్ని రకాల క్యాన్సర్లు, ఇతర అనారోగ్య సమస్యలను సైక్లింగ్ దూరం చేస్తుంది. అయితే సైక్లింగ్ చేయాలంటే రోడ్డుపైకి వెళ్ళనక్కర్లేదు. ఇంట్లోనే లేదా జిమ్ముల్లోనే ఉండే ఎక్సర్సైజ్ సైకిల్ ఉపయోగించుకోవచ్చు. నేలపై స్థిరంగా ఏర్పాటు చేయబడిన సైకిల్ సిమ్యులేటర్ వల్ల కూడా అంతే ప్రయోజనం పొందవచ్చు. కాళ్ళు ఎంత బలంగా ఉంటే సైకిల్ తొక్కే సామర్థ్యం అంత మెరుగ్గా ఉంటుంది. మానసిక ఆరోగ్యాన్ని అందిస్తుంది. మనసుకు ఆహ్లాదాన్ని ఇచ్చే హార్మోన్లు ఎండార్ఫిన్లను ఉత్పత్తి చేయడంలో సైక్లింగ్ ముఖ్య పాత్ర పోషిస్తుంది. అంతర్గతంగా శరీరంలో విడుదలయ్యే ఎండార్ఫిన్లు మంచి అనుభూతిని కలిగిస్తాయి. శుభ్రమైన పర్యావరణానికి స్థిరమైన రవాణా ప్రధానంగా సైకిల్ పనిచేస్తుంది. విద్యా సంస్థలు, విశ్వవిద్యాలయాల్లో విద్యార్థులు సైకిళ్లపైనే సవారీ చేస్తారు. దేశ విదేశాల్లోని వందల ఎకరాల్లో ఉన్న యూనివర్సిటీ క్యాంపస్లలో విద్యార్థులు సైకిల్ ప్రయాణాలనే ఎంచుకుంటున్నారు. హాస్టల్ నుంచి తరగతి గదులకు, క్యాంటీన్లు, గ్రంథాలయాలు వంటి వాటికి సైకిళ్లపైనే వెళ్తున్నారు. ప్రతిరోజు క్యాంపస్ ప్రాంగణంలో 5 కిలోమీటర్ల వరకు సైకిల్ పైన ప్రయాణించడం ద్వారా తమ పనులతో పాటు శరీరపు వ్యాయామం కూడా పూర్తి చేసుకుంటున్నారు. ఈ హాబీ కారణంగా వ్యాయామం, ఆరోగ్యం పొందడంతో పాటు కాలుష్య నివారణకు మేలు చేసిన వారవుతారు. సైక్లింగ్ శరీర సమతుల్యతను పెంచడంలో, శరీరంతో సరైన సమన్వయానికి సహాయపడుతుంది. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి కనిపెట్టిన తర్వాత శతాబ్దాలు గడుస్తున్నా మనతో పాటే ప్రయాణిస్తుంది. నిజానికి 1817లో స్విఫ్ట్ వాకర్ పేరుతో రోడ్డుపై సైకిల్ను ప్రవేశపెట్టారు. దీనికి పెడల్స్ లేవు. ఇనుప చట్రం కాకుండా చెక్కతో మొదటి సైకిల్ తయారు చేయబడింది. ఆపై ఇనుప రిమ్లకు లెదర్ టైర్లను అమర్చారు. ఆ తర్వాత సైకిల్ వివిధ మార్పులతో దాని ప్రస్తుత రూపాన్ని పొందింది. అయితే సైకిల్ను ఆధునీకరించిన ఘనత మాత్రం జర్మనీకే దక్కుతుంది. ఆ దేశానికి చెందిన కార్ల్ వాన్ రైస్ సైకిల్ను అభివృద్ధి చేశారు. అయితే అప్పట్లో దాని పేరు సైకిల్ అని పిలిచేవారు కాదు. చరిత్రను పరిశీలిస్తే మన దేశాన్ని పాలించిన బ్రిటిష్ వారు సైకిల్ను మన దేశానికి తెచ్చారు. వలసవాదుల వల్ల మనకు కలిగిన ప్రయోజనం సైకిల్. సైకిల్ కలిగి ఉండటం ఒకప్పుడు స్టేటస్ సింబల్ గా ఉండేది. ఒక్కో గ్రామానికి 1-2 సైకిళ్లకు మించి ఉండేవి కావు. ఒక వ్యక్తికి పెళ్లి కుదిరిందంటే వధువుతో పాటు ఇచ్చే కట్న కానుకల్లో సైకిల్ ఉండాల్సిందే. అందులో వారి వారి తాహతను బట్టి ఖరీదైనవి కూడా అందుబాటులో ఉంటాయి. సాధారణ వ్యక్తులతో పాటు ప్రముఖులు కూడా 5,000 నుంచి 1,00,000 రూపాయల దాకా వెచ్చించి సైకిళ్లను కొనేస్తున్నారు. ఒకప్పుడు పురుషాధిక్యతను ధిక్కరించి మరీ అమ్మాయిలు సైకిల్ ఎక్కేవారు. అంత ప్రతిష్టాత్మకంగా స్టేటస్ సింబల్ గా ఉన్న సైకిల్ స్థానాన్ని ఇప్పుడు స్కూటర్లు, బైక్లు ఆక్రమించాయి. మరోవైపు కార్పొరేట్ కంపెనీలకు మాత్రం సైకిల్ అతిపెద్ద శత్రువుగా చూసేవారు. స్లోగా వచ్చే సైక్లిస్టులను వారు చులకనగా చూసేవారు. సైకిల్ వల్ల దేశ ఆర్థిక వ్యవస్థ కుంటుపడిపోతుందని కుంటిసాకులు చెప్పేవారు. అయితే సైకిల్ వాడేవారికి కారు, బైకులకు మాదిరిగా ఈఎంఐలు కట్టనక్కర్లేదు, అప్పు చేయనవసరం లేదు, వాటికి బీమా చేసే పని లేదు, vehicle registration, life tax, driving licence గొడవే లేదు, పెట్రోల్ కొట్టించాల్సిన పనే లేదు. దాంతో పాటే కొవ్వు కరిగించుకోవడానికి పెద్ద పెద్ద హాస్పిటల్స్ కు వెళ్లే పని కూడా లేదు. సైకిల్ తొక్కేవారు నిత్యం ఆరోగ్యంగా ఉంటారు. అయితే కొందరికి మాత్రం సైకిలింగ్ శాపమేనంటున్నారు వైద్య నిపుణులు. మూర్ఛ రోగుల విషయానికి వస్తే వారికి సైక్లింగ్ ద్వారా ఎపిలెప్టిక్ దాడి ఎప్పుడైనా సంభవించవచ్చు. అటువంటి పరిస్థితిలో బ్యాలెన్స్ కోల్పోవడం, పడిపోవడం వలన తీవ్రంగా గాయపడే ప్రమాదం ఉంటుంది. గుండె జబ్బులతో బాధపడే వారికి ఆకస్మిక శ్రమ హానికరం. దీని కారణంగా సైకిల్ తొక్కే ముందు వైద్యుడిని సంప్రదించాలి. హృదయ స్పందన రేటు, రక్తపోటును దృష్టిలో ఉంచుకున్న తర్వాత మాత్రమే సైక్లింగ్ ప్రారంభించాలి. సైక్లింగ్ ఆస్తమా రోగులకు కూడా సమస్యలు కలుగజేస్తుంది. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, ఛాతీ బిగుత వంటి సమస్యలను పెంచుతుంది. ప్రమాదాల్లో ఎముకలు గాయపడ్డవారు లేదా ఆర్థరైటిస్ వంటి వ్యాధితో బాధపడుతున్న వారు కూడా వైద్యుడిని సంప్రదించాలి. ఎందుకంటే సైక్లింగ్ తో వారికి మరిన్ని సమస్యలు ఎదురవుతాయి. మహిళలు గర్భం దాల్చిన మొదటి నెలల్లో సైక్లింగ్ తొక్కడం మంచిది. కానీ తర్వాత నెలల్లో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. మనం ముందు చెప్పుకున్నట్లుగా కరోనా తర్వాత ప్రజలు తమ ఆరోగ్యంపై మరింత శ్రద్ధ పెంచుకున్నారు. ఫిట్ గా ఉండేందుకు సైక్లింగ్ ఒక గొప్ప ఎంపిక. కొన్ని ఆరోగ్య సమస్యలు ఉన్నవారు తప్ప మిగతా వారు సైక్లింగ్ చేయడం వల్ల ఎలాంటి ప్రమాదం ఉండదు.